ఖనిజ ఒప్పందానికి సంబంధించి అమెరికా ఆఫర్ను చివరకు ఉక్రెయిన్ అంగీకరించింది. అయితే ట్రంప్ చేసిన ప్రతిపాదనకు zelensky ప్రభుత్వం కొన్ని సవరణలు చేసింది.
ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు Donald Trump దూకుడు మీద ఉన్నారు. ఏ దేశం మెడ మీదైనా కత్తిపెట్టి తన దారికి తెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం ఉక్రెయిన్ను కూడా అలానే దారికి తెచ్చుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం పరిసమాప్తికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చొరవ చూపుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ రాజధాని కీవ్లోని అరుదైన ఖనిజాల ఒప్పందాన్ని zelensky ముందు ఉంచారు. అయితే ట్రంప్ ప్రతిపాదనకు మొదట zelensky అంగీకరించలేదు. కానీ ఖనిజాల ఒప్పందంపై ట్రంప్ పట్టు విడవలేదు. ఈ నేపథ్యంలో చివరకు అమెరికాతో ఖనిజాల ఒప్పందాన్ని ఆమోదించింది zelensky ప్రభుత్వం. అయితే Donald Trump చేసిన ప్రతిపాదనకు zelensky కొన్ని సవరణలు ప్రతిపాదించింది. ఈ సవరణలకు అమెరికా ఓకే అన్న తర్వాతే చివరకు ఖనిజాల ఒప్పందం ఓకే అయింది. అమెరికాతో ఖనిజాల ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా తమ దేశానికి మేలు జరుగుతుందని zelensky భావిస్తున్నట్లు ఉక్రెయిన్ రాజకీయ వర్గాలు సమాచారం. సాధ్యమైనంత త్వరగా యుద్ధానికి ఎండ్గాట్ పడాలని zelensky ఆశిస్తున్నారు. అయితే ఇందుకు అమెరికా అధ్యక్షుడు Donald Trump సహకారం ఎంతైనా అవసరం. దీనిని దృష్టిలో పెట్టుకునే చివరకు ఖనిజాల ఒప్పందంపై zelensky సంతకాలు చేసినట్లు తెలుస్తుంది. ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాలతో పాటు చమురు, గ్యాస్, పోర్ట్లు సహా ఆ దేశంలోని సగ భాగం సహజ వనరులపై తమకు ఆధిపత్యం ఇవ్వాలన్నది అమెరికా డిమాండ్. మొత్తంగా ఖనిజాల ఒప్పందం ఫలితంగా అమెరికాకు ఎక్కువ మేలు జరుగుతుంది.